అమ్మ, రోజు dosa నా బాక్స్లో.
మరి ఇంకేం కావాలి?
స్పెషల్గా కావాలి.
స్పెషల్గా కావాలా? సరే, ట్రై చేస్తాలే నీకోసం.
మా కన్నగాడికి ఎప్పుడు కొత్త వెరైటీలే కావాలి. అందుకే ఈసారి కొత్తగా దోశతోనే మళ్ళీ ట్రై చేద్దాం అనుకున్నాను. dosa ఇలాగ పెనం మీద వేసిన తర్వాత దానిపైన ఏదైనా కారపొడి కానీ ధనియాల పొడి కానీ వేసుకొని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. నేను నెయ్యి వేసి కాల్చాను. ఇలా ఒక్క దోశని 8 పీసెస్ లేక 6 పీసెస్లా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు వైపులా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. అది ఇలా మడత పెట్టుకొని నేను బ్రెడ్ క్రమ్ పౌడర్ చేశాను. ఆ బ్రెడ్ క్రమ్ పౌడర్లో ముంచి మళ్ళీ పెనం మీద అటు ఇటు కాల్చుకోండి. కొంచెం నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా బాగుంటుంది. ఈ బ్రెడ్ క్రమ్లో ఇంకేం వేయలేదండి, జస్ట్ బ్రెడ్ క్రమ్స్ పొడి చేసి పెట్టాను. ఇలా పీసెస్ అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మన బ్రేక్ఫాస్ట్కి చేయాలంటే చాలా కష్టం అండోయ్. అందుకని పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్ టైంలో చేసుకోవాలంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.
కన్నా అయితే చెప్పు ఎలా ఉందో. నైస్.